ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ అధికారానికి రాకముందు మేనిఫెస్టోలో తెలంగాణ రైతాంగానికి హామీ ఇచ్చింది, మీ అప్పుల విషయంలో మేము రేపు అధికారానికి వచ్చి వచ్చిన తర్వాత మేము బాధ్యత తీసుకుంటాము అనే మాట రాహుల్ గాంధీ గారి సమక్షంలోనే ఇప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా బహిరంగ సభలలో చెప్పడం కానీ మేనిఫెస్టోలో పెట్టడం కానీ జరిగిన తర్వాత మాట తప్పకుండా ఈ రెండు లక్షల రుణమాఫీ విషయంలో దఫాదఫాలుగా ఎస్ఎల్బిసి సమావేశంలో మా ఫినాన్స్ మినిస్టర్ గారు, అగ్రికల్చర్ మినిస్టర్ గారు, ఇతర మంత్రులు కూడా ఎస్ఎల్బిసితో సమావేశమై మొత్తం రాష్ట్రంలో ఏ ఏ బ్యాంకులలో ఎంతెంత అప్పులు ఉన్నాయి రైతులవి అనేది వివరాలన్నీ తెప్పించుకున్న తర్వాత దానికి తోడుగా సహకార బ్యాంకులలో ఉన్న రుణాల వివరాలు కూడా తెప్పించుకొని ఆ రోజు క్యాబినెట్ సమావేశం జరిగిన తర్వాత అగ్రికల్చర్ మినిస్టర్ గారు ఒక మాట అన్నారు. పత్రికల వాళ్ళు అడిగితే ఇది దాదాపుగా ఒక ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు అప్పులుండొచ్చు, మాఫీ చేస్తామన్నమాట. అయితే దాన్ని రాజకీయ అనుభవం లేకనా లేకపోతే రైతులను రెచ్చగొట్టడానికా కేటీఆర్ గారు కూడా మాట్లాడిండు, బీజేపీ నాయకులు కూడా మాట్లాడుతున్నారు. నేను మీడియా ద్వారా మనవి చేస్తా ఉన్నా, మేము ఇక్కడ కూర్చున్న కాంగ్రెస్ పార్టీ నాయకులము, మేము వాళ్లకు సమాధానం చెప్పడానికి కాదు, మమ్మల్ని విశ్వసించిన నమ్మిన రైతాంగం, మమ్మల్ని అధికారం తీసుకొచ్చిన రైతాంగానికి చెప్పిన మాట నిలబెట్టుకోవడానికి, వాళ్లకు సకాలంలో అప్పులు మాఫీ చేయడానికి తీసుకున్న నిర్ణయంలో భాగంగానే కొంత వివరాలు మీ ముందు మనవి చేస్తా ఉన్నా. ఒక దఫాలో లక్ష రూపాయలు, రెండవ విడతలో లక్షన్నర, ఆఖరి విడత రెండు లక్షల రూపాయలు ఖమ్మంలో. ఈ మూడు విడతలలో రెండు లక్షలు ఏదైతే వాగ్దానం చేసినామో ఆ వాగ్దానం సంపూర్ణంగా అమలు చేయడం జరిగింది. అయితే మీకు మాకు తేడా ఏంటంటే, నిన్నటి వరకు టీఆర్ఎస్ అధికారంలో రాష్ట్రంలో ఉన్నది, బీజేపీ ఇప్పటికీ కేంద్రంలో అధికారం ఉంది. మీ ఇద్దరికీ మాకు తేడా ఏమిటంటే, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు రెండు వేల పద్దెనిమిదిలో మళ్ళీ ఒకసారి రెండు దఫాలుగా రుణమాఫీ చేసినప్పుడు ఏ రైతాంగానికి ఒక్క మాట కూడా చెప్పలే, లోపాయికారిగా మాట్లాడుకొని రుణమాఫీ అన్నారు. దాంట్లో ఒక్కసారి మీకు మనవి చేస్తా ఉన్నా, రెండు వేల పద్దెనిమిదిలో చేసిన రుణమాఫీ విషయంలో ఆ రోజు చేయాల్సిన రుణమాఫీ మొత్తం ఇరవై వేల నాలుగు వందల ఎనభై రెండు కోట్లయితే కేవలం పదమూడు వేల మూడు వందల ఇరవై తొమ్మిది కోట్లు మాత్రమే వాళ్ళు మాఫీ చేసిండ్రు. అయితే ఇక్కడ మేము జీవో ఒకటి తీసుకొచ్చినాం, మీకు గుర్తుంటది. ఆ జీవోలో స్పష్టంగా తొమ్మిది అంశాలు పెట్టినాం. తొమ్మిది అంశాలలో రైతాంగానికి ఏ విధమైన అపోహలు లేకుండా, బ్యాంకులకు కూడా ఏ విధమైన అనుమానాలు లేకుండా, ఒకటేమో ఒక కుటుంబాన్ని నిర్ధారణ చేసేటప్పుడు మనకు ఆధారం ఏమిటి? Ration card. అంతవరకే ఉపయోగించుకున్నాం మేము. మీరు కూడా ఆనాడు మీరు అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇదే కుటుంబం ప్రాతిపదికగా మీరు రుణాలు మాఫీ చేసిండ్రు. ఇప్పుడు కొత్త పలుకులు పలుకుతున్నారు మీరు. అయితే లాస్ట్ లో తొమ్మిదవ అంశంలో ఆ జీవోలో మేము ఏమన్నాము, ఎవరైనా రైతాంగము పొరపాటున కానీ గ్రహపాటున కానీ ఇంకో రకం కానీ అర్హులైన రైతుకి రుణమాఫీ జరగకపోతే మీరు అక్కడ జిల్లా స్థాయిలో ఉండే అగ్రికల్చర్ నోడల్ ఆఫీసర్కు ఒక దరఖాస్తు పెట్టుకోండి. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో కూడా ఒక నోడల్ ఆఫీస్ ఏర్పాటు చేసి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఆ బాధ్యత పెట్టినాం. నేను చాలా గ్రామాలలో తిరిగినప్పుడు మాకు అప్పటికే చాలా మంది రైతాంగం అప్పులైతే మాఫైనాయి సార్, పొరపాటున ఎక్కడైనా జరిగినట్టుందని చెప్పి చాలా సంతోషంగా పెట్టుకుపోయి దరఖాస్తులు పెట్టుకున్నారు. ఆ దరఖాస్తులు చాలా వరకు పరిశీలన కూడా జరిగినాయి. ఇవన్నీ ఒక పక్కన జరుగుతూ ఉంటే లెక్కలు చెప్పి ముప్పై ఒక్క వేల కోట్లు చెప్పిండ్రు, పద్దెనిమిది వేల కోట్లే మాఫీ చేసిండ్రు అనే మాటలు కనీసం రాజకీయ పరిజ్ఞానం లేకుండా నిన్నటి వరకు అగ్రికల్చర్ మినిస్టర్ గా ఉన్న నిరంజన్ రెడ్డి అట్లనే మాట్లాడతాడు, కేటీఆర్ గారు కూడా అట్లే మాట్లాడతాడు, హరీశ్వర్ గారు ఎన్నో శాఖలు నిర్వహించరు, వారు కూడా అట్లే మాట్లాడుతున్నారు. ఇది ఏమిటి, మీరు ఏం చేయదలుచుకున్నారు? రైతాంగాన్ని తప్పుదోవ పట్టించదలుచుకున్నారా? రైతాంగానికి ఇంకా ఎవరికైనా అందని వాళ్ళకి ఇవ్వమని చెప్పి మీ దగ్గర ఏమైనా లెక్కలుంటే అవి తీసుకొని వచ్చి ఫినాన్స్ మినిస్టర్ గారికో లేకపోతే అగ్రికల్చర్ మినిస్టర్ గారికో ఒక రిప్రజెంటేషన్ చేయడానికి మీకు సిగ్గా, ఇబ్బంది ఏమన్నా? ప్రజల తరఫున నిజంగా మీరు పనిచేయాలి అని అంటే, రైతాంగానికి న్యాయం జరగాలి అని అంటే ప్రతిపక్ష పార్టీలో ఉన్న వాళ్ళు విధిగా వాళ్లకున్న సమాచారం ఎవరికన్నా అన్యాయం జరిగితే మీ లెటర్ ప్యాడ్ మీద ఒక మెమరాండం రాసుకొని తీసుకొని ఇవ్వచ్చు. మేము ఆ రోజు హరీష్ గౌడ్ గారు, కేటీఆర్ గారు, చివరికి ముఖ్యమంత్రి గారు కూడా అనేక సందర్భాలలో కీలకమైన అంశాలపైన నేను పిసిసి ప్రెసిడెంట్ గారు నాకు ఆదేశం ఇస్తే నేను అపాయింట్మెంట్ అడిగితే కూడా మీరు అపాయింట్మెంట్ ఇవ్వలేదు. మీకు ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా, ఆనాడు రేవంత్ రెడ్డి గారు పిసిసి ప్రెసిడెంట్ గా, ప్రతిపక్ష నాయకుడిగా భట్టి విక్రమార్క గారు, ఎమ్మెల్యేలము, ఎంపీలము అందరం కలిసి చీఫ్ సెక్రటరీ దగ్గరికి వెళ్ళాం. మీరు ఎప్పుడైనా ఆ ప్రయత్నం చేసిండ్రా ఈ ఎనిమిది మాసాలలో? మీరు ఒకటే రోజు టీవీలలో మాట్లాడడం అలవాటుగా పెట్టుకున్నారు. నేను ఇంకొక మాట చెప్పదలుచుకున్నా, మీరు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే మీకు సమాధానం చెప్పడానికి కాంగ్రెస్ పార్టీ తయారుగా లేదు. మేము ఏ రైతాంగానికైతే కాంగ్రెస్ పార్టీ, జాతీయ కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ కాలం నుంచి ఎప్పుడెప్పుడు అధికారంలో ఉంటే అప్పుడప్పుడు రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వ్యవసాయము, రైతాంగం విషయంలోనే మొదటి ప్రాధాన్యత ఇచ్చినాం. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రైతునే రాజు చేస్తామన్నారు. దానికి ఆరాటపడుతున్నాం మేము. వాళ్లకు న్యాయం చేయడానికి మా ఆరాటం తప్పిస్తే మీకు సమాధానం చెప్పడానికి కాదు. మీకు నిజంగా ప్రజాస్వామ్యంలో మీకేమైనా నమ్మకం, విశ్వాసం ఉంటే ప్రతిపక్ష పార్టీగా మీరు ప్రభుత్వం దగ్గరికి వచ్చి రిప్రజెంటేషన్ చేయండి. కానీ రోజు ప్రెస్ మీట్లు పెట్టి రైతాంగాన్ని గంగర గందరగోళం చేసి ఇబ్బందులలో పెట్టకండి. ఇంకొక మాట, ఇక్కడ నేను ఇందాక మనవి చేసినట్టుగా నోడల్ ఆఫీసర్ను పెట్టడమే కాకుండా ఎప్పుడు కూడా జరగలేదు సుమా, రెండు లక్షల పైన ఎవరైనా అప్పులు ఉంటే కూడా మీకు సమయం ఇస్తున్నాము, ఆ పైన అమౌంట్ ఏదైనా ఉంటే మీరు కట్టండి, మేము రెండు లక్షల రూపాయలు మేము ఇస్తాము అనే మాట స్పష్టంగా చెప్పిన తర్వాత అవి ఎంత వస్తాయో, పదివేల కోట్లు వస్తాయా, పన్నెండు వేల కోట్లు వస్తాయా అనేది చూస చూడకుండా అది ఓ పక్కన ఎక్సర్సైజ్ జరుగుతూ ఉంది, లెక్కలు తెప్పించుకుంటున్నారు.
డైరెక్టర్ అగ్రికల్చర్ కమిషన్ లో పని జరుగుతూ ఉంది. నిన్న మొన్న అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్లను ట్రాన్స్ఫర్లు చేసి ఈ పనుల మీద పెట్టిండ్రు గ్రామాలలో. అయిపోలే రుణమాఫీ మొన్న ఖమ్మంతో అయిపోలే, ఇంకా ఒక అడుగు ముందుకేసి ఎన్నడూ ఎన్నడు కూడా రెండు లక్షల పైన మీరు ఆనాడు అంకె పెట్టుకున్నారు. అంకె దాటితే ఒక రూపాయి అప్పు తీసుకున్నా కూడా మీరు పైసా ఇవ్వలే. కానీ మేము అట్లా కాదు, రెండు లక్షల అన్నం వాళ్ళు కూడా రైతులే, అవసరాన్ని తీసుకో ఉండొచ్చు కాబట్టి అది కూడా కార్యక్రమం జరుగుతూ ఉంది. అయ్యా, నేను మిమ్మల్ని ఇంకొక మాట అడుగుతున్నా. కేటీఆర్ గారు, మీరు ఆ రోజు సకాలంలో అప్పులు మాఫీ చేయకపోవడం వల్ల, అంచెల వారీగా చేయడం వల్ల, ఆలస్యం జరగడం వల్ల రైతాంగం అంతా కూడా పెట్టుబడి గురించి అప్పుల పాలు, ప్రైవేట్ అప్పులు తెచ్చుకున్నారు. మా దగ్గర లెక్కలున్నాయి. ప్రైవేట్ అప్పులు తెచ్చుకున్న వాళ్ళు అప్పులు కట్టలేక అవమానానికి గురై ఎంతో మంది రైతాంగం ఆత్మహత్యలు చేసుకున్నారు. మీరా మాకు పాఠాలు చెప్పేది? లెక్కలున్నాయి మా దగ్గర. ప్రైవేటు అప్పులు చేసిన రైతులు ఎంతమంది మన మీ అటు అధికారంలో ఉన్నప్పుడు ప్రాణాలు తీసుకున్నారో, ఆత్మహత్యలు చేసుకున్నారో దానికి మీరు సిగ్గుపడాలి. మేము ఒక పక్కన వ్యవసాయము, రైతు, రైతు కూలీలు అనేకమైన సంస్కరణలు తీసుకొచ్చిన పార్టీగా రాష్ట్రంలో ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉన్నాయి మాకు. అవన్నిటిని కూడా లెక్క చేయకుండా వ్యవసాయ రంగానికి ప్రాధాన్యత ఇస్తూ రైతులను కాపాడడానికి, నిలబెట్టడానికి మేము ప్రయత్నాలు చేస్తుంటే రోజు రైతాంగానికి కన్ఫ్యూజన్ చేసే మాట్లాడు మాట్లాడము మానుకోవాలి. ప్రత్యేకంగా ఈ సందర్భంగా ఒక్క మాట గుర్తు చేస్తున్నా, భారతీయ జనతా పార్టీ అధికారంలో రెండు వేల పద్నాలుగు వచ్చిన తర్వాత మొన్న కరోనా సమయంలో దేశం మొత్తం మీద ఢిల్లీకి దగ్గరున్న హర్యానా, రాజస్థాన్, పంజాబ్ రైతులంతా కరోనా టైంలో చల్లటి చలిలో ఉద్యమం చేస్తే ఏం ఉద్యమం చేసిండ్రు వాళ్ళు? ఏమడిగిండ్రు వాళ్ళు? మూడు నల్ల చట్టాలు ఎత్తేయమని అడిగిండ్రు. మిమ్మల్ని ఏదో కొండ మీద కోతిని తీసుకురామని అడగలే. తప్పు చేసిండ్రు మీరు, మూడు చట్టాలు రద్దు చేసుకోండి, మినిమం సపోర్టు ఫిక్సేషన్ విషయంలో అది చట్టభద్రత తెమ్మని చెప్పి అడిగిండ్రుంటే డిమాండ్ చేసిండ్రు రైతులు. అందుకు గాను మీరు చేసిన నిర్వాహకం ఏమిటి? ఏడు వందల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు, చనిపోయినరు ఉద్యమంలో. ఇంత నిర్వాహకం చేసి బీజేపీ పార్టీ వాళ్ళు మీరు ఏ విధంగా అసెంబ్లీ ముందున్న ఇది అక్కడ స్తూపం దగ్గర పోయి మీరు ధర్నా చేస్తున్నారు. మీకు నైతిక హక్కు లేదు. మీరు అధికారంలో ఉన్న పది సంవత్సరాల పాటు రైతులు రాసి రంపాన పెట్టుకున్నారు. మూడు చట్టాల ప్రధానమంత్రి గారు ఓట్లు తక్కువ వచ్చినమని భయపడి నేను ఉపసంహరించుకున్నా అని చెప్పిండు. కానీ తర్వాత పార్లమెంటు సమావేశాలలో ఎన్నడూ కూడా ఈ చర్చకు సమాధానం ఇవ్వలే. ఈ రోజు వరకు కూడా ప్రధానమంత్రి కానీ అగ్రికల్చర్ మినిస్టర్ కానీ మేము చట్టంలో మినిమం సపోర్ట్ ప్రైస్ను పెడతాము, చట్టబద్ధత తెస్తాము అనే మాట ఒక్క మాట కూడా మాట్లాడలే. అట్లాంటి మీరు దేశంలో రైతాంగాన్ని ఇబ్బంది పెట్టిన మీ పార్టీ, మీరు పోయి అధికార వాంఛతోని ఏ సమస్యను తీసుకోవాలనో ఆ సమస్య తీసుకోకుండా మీరు అక్కడ అమర వీరుల స్తూపం దగ్గర ధర్నా చేయడం ఇది ఎంతవరకు సబబు? మీరు ఒకసారి మీ గుండె మీద చేయి వేసుకొని ఒకసారి ఆలోచన చేయండి. మీ పది సంవత్సరాల పరిపాలనలో రాష్ట్రంలో వ్యవసాయం కుప్పకూలిపోయింది. ఏనాడు కూడా లేదు. ఏనాడు కూడా వ్యవసాయ ఉత్పత్తులు ఇంపోర్ట్ చేసుకున్న సందర్భాలు లేవు. ఇందిరాగాంధీ కాలం తర్వాత గ్రీన్ రెవల్యూషన్ వచ్చిన తర్వాత భారతదేశం ఎక్స్పోర్ట్ చేసింది. కానీ మీరు దేశంలో అధికారానికి వచ్చిన తర్వాత తినే నూనెలు, వంట నూనెలు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల వంట నూనెలు మీరు ఇంపోర్ట్ చేసుకున్నారు. ఆ ఇంపోర్ట్ ఎవరికి ఇచ్చిండ్రు? అదానీ అంబానీలకు ఇచ్చిండ్రు మీరు. ఇదా మీ నీతి? మీరా మాట్లాడేది వ్యవసాయం గురించి, రైతుల గురించి? అందువల్ల మీ పాలసీలు ఏనాడు కూడా జనసంఘ్ కానీ భారతీయ జనతా పార్టీగా ఆవిర్భవించిన మీ మీ పార్టీ ఏనాడు కూడా వ్యవసాయం గురించి ఆలోచన చేయలే. మీరు ఎప్పుడు కూడా పారిశ్రామిక బడా పెట్టుబడిదారుల విషయంలోనే మీ ఆలోచన, మీరిచ్చే రాయితీలు, మీరు వాళ్ళకిచ్చే అప్పుల మాఫీ. అందువల్ల కాంగ్రెస్ పార్టీ పాలసీ అట్లా కాదు. వ్యవసాయం ప్రధానంగా, సేమ్ టైం పరిశ్రమలు కూడా అదే విధంగా మేము దానికి ప్రాధాన్యత ఇచ్చినాము. కానీ మీరు భారతదేశంలో ఈ విధంగా అన్యాయంగా మీరు పది సంవత్సరాలు చేసిన ప్రతి ఒక్కరు కూడా ఏం జరిగిందండి? ఆనాడు మీరు నోటుబందీ అన్నారు, ఎవరికి మేలు జరిగింది? ఆనాడు నోటుబందీ జరిగినప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇక్కడ పిసిసి ప్రెసిడెంట్ గా ఉండే, మేము డెలిగేషన్ వెళ్ళి ఇక్కడున్న Reserve Bank of India regional ఆఫీసులో పోయి బతిలాడుకున్నాం, అయ్యా రైతులు ధాన్యము విక్రయించిండ్రు సెంటర్లో, వాళ్లకు డబ్బులు పడలేదు. మా అభ్యర్థన మేరకు, మేము ప్రతిపక్షంలో ఉండి మేము అభ్యర్థన మేరకు రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి వస్తే అప్పుడు రైతాంగానికి డబ్బులు ఖాతాలో పడ్డాయి. మీరు ఆనాడు పనిచేయలేదు, ఈ రోజు పనిచేస్తలేరు. అందువల్ల చివరికి ఒకటే మాట, నిన్నటి వరకు అధికారంలో ఉన్న భారాస, ఇప్పుడు కూడా కేంద్రంలో అధికారం ఉన్న బీజేపీ పార్టీలు, మీరు దయచేసి వ్యవసాయాన్ని, రైతులు, రైతు కూలీల విషయంలో రాజకీయం చేయకండి, మీ బాధ్యత మీరు నిర్వర్తించండి అనే మాట కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఇది చూడండి, నేను రంగారెడ్డి జిల్లాలో చాలా గ్రామాలకు పోయినా. ఇంకా మా కిసాన్ కాంగ్రెస్ మా కార్యవర్గం ప్రభుత్వం అందరి దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నాం. ఈవెన్ ఎక్కడైతే నల్గొండ జిల్లాలో అప్పులు తీసుకున్నారో ఆ జిల్లా నుంచి కూడా మేము ఇన్ఫర్మేషన్ తీసుకున్నాం. హరీశ్వర్ రావు గారు ఫినాన్స్ మినిస్టర్గా పనిచేసిన ఆయన. నేను అడుగుతున్నా హరీశ్వరరావు గారు, మీరు మీ కాలంలో తొమ్మిది సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు ఏనాడైనా ఎస్ఎల్బిసి సమావేశానికి మీ ముఖ్యమంత్రి వచ్చిండా? మీరు ఏనాడు కూడా ఎస్ఎల్బిసి మీటింగ్ లో పిలిచి సంవత్సరానికి ఒకసారి వ్యవసాయానికి కేటాయింపులు జరిగేటప్పుడు మీరు అడిగి వ్యవసాయానికి కేటాయింపులు పెంచుకోవాల్సిన సూచన చేయాల్సింది. కానీ అట్లా చేయకుండా మీరు ఇందాక అడిగిన ప్రశ్నకు ఒకటే సమాధానం ఏంటంటే, హరీశ్వరరావు గారు కూడా బాధ్యత రహితంగా మాట్లాడుతున్నాడు. ఇంకా రుణమాఫీ సంపూర్ణంగా కాలేదు. ఎవరికైతే మిస్ అయి ఉన్నాయో, ఏదైనా పొరపాటున వాళ్ళకి అందలేదో అది ఒక పక్కన జరుగుతూ ఉంది కార్యక్రమం. అది కాకుండా కూడా నేను ఇందాక చెప్పినట్టుగానే రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకు కూడా ఇవ్వడానికి అంతా లెక్కలు తయారవుతున్నాయి. క్షేత్రస్థాయిలో ఆఫీసర్లకు ఆ బాధ్యత పెట్టిండ్రు. ఇంకా ఇది ఎంత పెరుగుతుందో తెలియదు. ఆ రోజు ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పిండ్రు, ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల అంచనా ఉన్నది, పెరిగితే ఇంకా ఐదు పది వేల కోట్లు పెరగొచ్చని కూడా అన్నాడు. కాబట్టి హరీష్ రావు గారు, మీరు ఒక బాధ్యత గల మాజీ మంత్రిగా ఈ విధంగా సంపూర్ణంగా కాకముందే మీరు ఎన్నడయా నిజంగా అప్పులున్నోనికి ఇవ్వకపోతుంది, సకాలంలో పెట్టుబడికి డబ్బు రాలేదు, ప్రైవేట్ అప్పులు తీసుకొని ఆత్మహత్యలు చేసుకుంటే మీరు ఏనాడు కూడా ఒక్క మాట కూడా వాళ్ళను బాసటగా నిలబడ్డది, మీరా మాట్లాడేది? అందువల్ల రైతాంగానికి మేము మనవి చేస్తున్నాం, మీరు రాజకీయాలు చేసుకుంటూ పోతూనే ఉంటారు. తెలంగాణలో ఉన్న రైతాంగం అంతా కూడా మా ముఖ్యమంత్రి గారు, మా ప్రభుత్వము రైతును రాజు అనే స్థాయికి తీసుకురావడానికి ఆయనకు అన్ని విధాల ఆర్థికంగా అండగా నిలబడడానికి మా ప్రభుత్వం అన్ని విధాలుగా ప్రాధాన్యత ఇస్తుంది. ఎవరు కూడా మీరు రైతాంగం తొందరపడకండి. మీకెవరికైనా అన్యాయం జరిగితే మీరు ఆ మండలంలో అగ్రికల్చర్ ఆఫీసర్ ఉంటాడు, జిల్లాలో ఉంటాడు, రాష్ట్రంలో ఉంటాడు, మీరు దరఖాస్తులు ఇవ్వండి. మేము మేము కూడా ఇక్కడ ఉన్న వాళ్ళ మేము కూడా ఒక ప్రతిపక్ష పాత్రగా మేము కూడా రైతాంగం పక్కన మేము రోజు బయట మాట్లాడకపోవచ్చు, కానీ మేము కూడా రోజు అగ్రికల్చర్ మినిస్టర్ గారితో మాట్లాడుతున్నాం, ఫినాన్స్ మినిస్టర్ గారితో మాట్లాడుతున్నాం. మేము కూడా రైతాంగం పక్కన మేము అన్ని విధాలుగా వాళ్ళకి అందేటట్టు కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా పనిచేస్తున్నాయి, ఎమ్మెల్యేలంతా పనిచేస్తుందన్న మాట నేను మనవి చేస్తా ఉన్నాను. నాయన, అది బ్యాంకులలో ఆ పద్ధతి ఉండదు. ఎట్లుంటదంటే రుణమాఫీ అన్నప్పుడు అది మొత్తం ఖాతా క్లోజ్ కావాలి, బాకీ కింద ఉండొద్దు. బాకీ ఉంటే ఏమవుతుంది, ఆ బ్యాంకు వాళ్ళు దానిపైన ఇంట్రెస్ట్ వేస్తారు. ఇది వాస్తవం చెప్తున్నా, నవ్వేది కాదు. ఆ బ్యాంకులో ఒక రైతు ఉంటే, ఓ కోదండ రెడ్డి గారి పేరు మీద రెండు లక్షల పైన ఉంటే రెండు లక్షలు ప్రభుత్వం ఇచ్చిన తర్వాత మీద ఎంతున్నా కూడా దాని మీద ఇంట్రెస్ట్ జరుగుతుంది. అది అకౌంట్ రేపు రాను రాను రైతుకు ఇబ్బందికరంగా ఉంటది. అందుకే ఇవన్నీ ఆలోచన చేసి భవిష్యత్తులో ఏ రైతు కూడా ఇబ్బంది రావద్దు అనే మాటతో చేసిన ప్రయత్నాలు తప్పిస్తే రైతుకి బాసటగా నిలబడడానికి ఏదేమైనా కూడా ఇచ్చిన మాట ప్రకారంగా ఇది కానీ రైతు భరోసా విషయంలో కూడా ఇప్పటికే జిల్లాలలో మంత్రివర్గంలో మంత్రి కేబినెట్ కమిటీ అంతా తిరిగింది, దాన్ని కూడా తయారవుతున్నాయి. మీరు మాట్లాడతారా రైతు భరోసా గురించి, రైతు బంధు గురించి మీరా మాట్లాడేది? ఖరీఫ్లో ఇయ్యాల్సింది మీరు రబీ ఆఖరి వరకు కూడా ఇయ్యలే.
లెక్కలు ఉన్నాయి. మీరు అదా అధికారంలో లేకపోవచ్చు, అగ్రికల్చర్ ఆఫీసులో లెక్కలు ఉన్నాయి. మీరు ఎప్పటిదాకా రుణమాఫీ, మా రైతు బంధు ఎప్పటిదాకా ఆలస్యం చేసిండ్రు, ఇవన్నీ లెక్కలు ఉన్నాయండి. మీరు ఒట్టిగానే గాలికి మాట్లాడి మమ్మల్ని ఏదో బదనాం చేయడానికి ప్రయత్నం చేస్తే రైతాంగం మిమ్మల్ని మమ్మల్నే నమ్ముతారు కానీ మిమ్మల్ని నమ్మరు. చూడు, మీ పేరేమన్నారు? చూడు నాయనా, మొన్ననే శాసనసభ సమావేశాలు జరిగేటప్పుడు ఈ రాష్ట్రంలో ఒక చట్టం ఉంది, మనీ లెండింగ్ చట్టం అని ఉంది. మనీ లెండింగ్ చట్టం అంటే ప్రైవేటు వ్యక్తులు ఎవరైనా అప్పులు ఇస్తే అతనికి లైసెన్స్ ఉండాలి, ప్రభుత్వం నియమించిన నిర్ధారించిన ఇంట్రెస్ట్కే ఇంట్రెస్ట్ తీసుకోవాలి, ఆయన పుస్తకాలన్నీ కూడా సంవత్సరం నాడు కలెక్టర్ ఆఫీసుకు పోయి సబ్మిట్ చేయాలి, ఆడిట్ చేయించుకోవాలి. నిజంగా నువ్వు ఇచ్చిన లెక్కలన్నీ కరెక్ట్గా ఉంటే కలెక్టర్ గారు సర్టిఫై చేసి అప్పుడు కానీ మీ లైసెన్స్ రెన్యువల్ చేయడు. ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఆ చట్టం అమలు చేయాల్సింది గత ప్రభుత్వం చేయలే. కానీ మేము మొన్న ఈ మధ్యనే శాసనసభ సమావేశాలు జరిగేటప్పుడు ఇది రెవెన్యూ శాఖకు సంబంధించింది కాబట్టి రెవెన్యూ మినిస్టర్ గారితో మాట్లాడినప్పుడు చట్టము, రూల్స్ అన్ని ఫ్రేమ్ అయి ఉన్నాయి. ఇది నా రేపో మాపో అది చట్టం మళ్ళీ కొత్త చట్టం ఏం కాదు, పాతదే చట్టం శాసనసభలో పెట్టాల్సిన అవసరం లేదు. కానీ విధి విధానాలను నిర్ణయం చేయబడ్డాయి. రేపటి నుంచి తెలంగాణ ప్రాంతంలో ప్రైవేట్ అప్పులు ఇచ్చేవాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా లైసెన్స్ కలిగి ఉండాలి, ఇష్టారాజ్యంగా ఇంట్రెస్ట్ వసూలు చేయడానికి లేదు అనేది ఈ ప్రభుత్వం మళ్ళీ ఆంక్షలు విధించబోతున్నది. చెప్తే కదా, రైతు భరోసా అన్నీ కంప్లీట్ అయినాయి, తయారవుతున్నాయి. ఇక అవి ఆ లోతులోకి వెళ్తే ఎన్ని చెప్పాలనో అని చెప్తా నేను. అరే ఆ అయ్యా నా ఒక్క సెకండ్ ఆగుతావు. ఆ ఓఆర్ఆర్ ఎప్పుడైందండి? ఓఆర్ఆర్ ఎప్పుడైంది చెప్పండి. ఓఆర్ఆర్కు పోయిన భూములు ఆ రైతు నా దగ్గరికి వచ్చిండు, అవార్డు ఉంది, డబ్బులు తీసుకున్నాడు, రైతు బంధు పడుతుంది ఆయనకి. ఎక్కడి లెక్కలండి ఇవి? ప్రతి ఊర్లో వేల ఎకరాలు ప్లాట్ల కింద మారిపోయినాయి, అయినా రైతు బంధు పడుతుంది ఆయనకి. ఇదా మీరు లెక్కలు? మీరు గత ప్రభుత్వాన్ని దయచేసి, మీరు పత్రిక వాళ్ళు, మీరు దయచేసి వాళ్ళని సమర్థించకండి. వాళ్ళు చేసిన పాపాలు కోకొల్లలు.